హాయ్ కదరా, శివలింగం రా. Hi friends, good morning friends. మేము
అన్న, సాయం చేయండి ఫ్రెండ్స్ అన్న.
పొద్దు పొద్దున్నే డబ్బులు మిస్ అయినాయట. పొద్దు పొద్దున్నే మిస్ అయినాయి ఫ్రెండ్స్. ఎట్లా ఫ్రెండ్స్ ఇట్లయితే? ఓకే ఫ్రెండ్స్, వాళ్ళకి చేతనైనంత సాయం చేయండి.
PhonePe number, PhonePe number పెట్టి.
PhonePe number 9647743.
చిన్న
ఏంది ఒకరు కూడా రావట్లేదురా?
కొద్దిగా మా
రండమ్మా, రండి రండి, యూట్యూబ్లోకి రండి. ఇక్కడ ఏదో అన్నదానం ఏదో చేయబోతున్నారు ఇక్కడ.
ఇంకా టెంట్ లేదు, ఖాళీ.
టెంట్ ఖాళీ. చాలా మంది భక్తులు ఇక్కడ నడుచుకుంటూ వస్తున్నారు.
ఆ కొండకి పెట్టి ముక్కుంటారు శ్రీశైలం శిఖరం.
శ్రీశైలం శిఖరం కొండ.
వ్యూస్ వస్తే డబ్బులు వస్తాయి. వ్యూసెస్ అంటే ఉంటుంది.
చూడండి ఎలా పోతున్నారు శ్రీశైలం నడుచుకుంటూ.
సతీష్ అనే భక్తుడు తీస్తున్నాడు అది వీడియో. లైవ్ పెట్టినా.
దేవుడు మిమ్మల్ని అందరినీ కనుకరిస్తాడని మీరు అనుకుంటున్నారా? మీరు ఇంత కష్టపడి అడవిలో, చెట్లలో, గుట్టల్లో, రాళ్ళల్లో.
పొలాలు అయితే అడవి కాంచి ఇది బాగుంటుంది.
లైవ్ పెట్టినాం లైవ్. నీ ఎవరు రాలే ఎవరు కూడా.
పొద్దున వస్తారు.
పొద్దు పొద్దున ఏమన్నా అడిగినారు.
పండుకొని నిద్రపోయి ఫోన్ చేయడం అంటే కష్టం.
అంతేనంట.
పదుకో పదుకో.
తొందరగా లైవ్లోకి రండి ఫ్రెండ్స్, మా ఛార్జింగ్ అయిపోతుంది ఫ్రెండ్స్, మీ అడవిలో పోవాలా.
లైవ్ అని ముందే చెప్పాలి నిన్ననే.
నిన్ననే చెప్పాలి కదా.
ముందే చెప్తే జాయిన్ అవుతారు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
ఓరా ఊరికి మనకు లైవ్ వేస్ట్ అవుతుంది.